Welcome to Today Tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. mlc kavitha ఇంట్లో IT సోదాలు. తెలంగాణ తొలి సీఎం కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు కుమార్తె కల్వకుంట్ల కవిత ఇటీవలే delhi liquor scam కేసులో ఉన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా mlc kavitha ఇంట్లో IT సోదాలు చేయడం ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. ఢిల్లీ నుంచి వచ్చిన పది మంది అధికారుల బృందం హైదరాబాద్ లోని కవిత నివాసంలో తనిఖీలను చేపడుతున్నారు. Delhi liquor scam కి సంబంధించి ఈ సోదాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. గతంలో కూడా కవితకు సంబంధించిన ఆడిటర్ ఇంట్లో IT సోదాలు చేపట్టిన విషయం తెలిసిందే. liquor scam case వ్యవహారంలో తమకు ఎలాంటి సంబంధం లేదని కవిత తరపు న్యాయవాదులు చెబుతున్నారు. కవిత కూడా ఈడీ కార్యాలయంలో అలాగే సమాధానం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆమెకు సంబంధించిన చాలా సమాచారాన్ని సేకరించారు అధికారులు. ఈ కేసులో ఏం జరుగుతుందనేది వేచి చూడాలి మరి. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.